Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చూస్తే, ఇదిగో నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. యాకోబును గురించి ఇస్సాకు పిలిచి, ఇదిగో నువ్వు బెయిర్షెబా నుండి హారానుకు బయలుదేరి వెళ్తా ఉన్నాడు. ఇక్కడి నుంచి బయలుదేరి నీ మామ ఇంటికి వెళ్ళు, నీ అన్న నీ మీద కోపంగా ఉన్నాడని చెప్పినప్పుడు అతడు బెయిర్షెబా నుండి బయలుదేరాడు. బెయిర్షెబా అనగా ఏడు బావులు అనేటువంటి అర్థాన్ని మనం చూస్తూ ఉన్నాం. బెయిర్షెబా నుండి ఇతడు ఎక్కడికి బయలుదేరాడు? హారానుకు బయలుదేరాడు. హారానుకు బయలుదేరి వెళ్తున్నటువంటి ఆ మార్గ మధ్యములో దేవుని దర్శనాన్ని చూచాడు. అతడు ప్రొద్దు గురుంకింది, చీకటి పడింది. ఆ యొక్క మార్గంలో పండుకున్నాడు. ఒక రాతిని తలగడగా చేసుకుని పండుకున్నాడు. భూమి మీద నుండి ఆకాశంకు ఒక నిచ్చెన వేయబడుట అతడు చూస్తూ ఉన్నాడు. ఆ నిచ్చెన వేయబడి దేవుని దూతలు పైకి క్రిందికి దిగటం అతడు చూచాడు. ఇది దేవుని స్థలము, దేవుని మందిరమే, కానీ వేరొకటి కాదని చెప్పి భయ భయపడ్డాడు. అయితే ఉదయాన్నే లేచి దానిపైన నూనె పోసాడు. ఇది దేవుని మందిరము అని చెప్పి దేవునితో నిబంధన చేసుకున్నాడు. ప్రభువా, నేను వెళుతున్నటువంటి మార్గంలో నన్ను కాపాడి నన్ను భద్రపరిచి నడిపిస్తే నాకు అన్నపానములు వస్త్రాలు అన్నీ ధరించుకోవడానికి వస్త్రములు నాకు అన్నీ నువ్వు అనుగ్రహించినట్లయితే నేను మరలా వచ్చేటప్పుడు నీకు ఇక్కడ మందిరం కడతాను అని చెప్పి ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడైయుందును. ప్రభు మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టి దేవుని సన్నిధిలో తాను చేసిన ప్రార్థనకు, యాకోబు చేసిన ప్రార్థనకు జవాబు పొందుకున్నాడు. ఇదిగో దేవుడు వెంట వెంటనే జవాబిస్తున్నాడు. అతనితో మాట్లాడుతున్నాడు యాకోబుతో, నేను నీకు తోడై ఉండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలానికి నీతో నేను వస్తాను. అంత మాత్రమే కాదు, మరలా నేను ఈ స్థలమునకు నిన్ను రప్పించే వరకు రప్పించే వరకు నేను నీతో ఉంటానని దేవుడు వాగ్దానం చేశాడు. మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు, మనము నమ్మినటువంటి మన ప్రభువు నమ్మదగినటువంటి వాడు, విడువనటువంటి వాడు, ఎడబాయినటువంటి వాడని లేఖనం సెలవిస్తోంది. యాకోబును దేవుడు విడిచిపెట్టలేదు, నీకు తోడై ఉంటానని దేవుడు వాగ్దానం చేశాడు. ఇదిగో యాకోబునే కాదు, నీకు నాకు కూడా దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు తన యొక్క తన కృపాహస్తమును మన ఎడల కనుపరుస్తూ నడిపిస్తున్నాడు. దినదినము మన యొక్క ప్రయాణాల్లో, మన మార్గాల్లో తన కాపుదలనిచ్చి, భద్రతనిచ్చి, క్షేమంనిచ్చి నడిపిస్తూ ఉన్నాడు. ఎంత ఉన్నతమైనటువంటి దేవుడు. ఒక చిన్న యాక్సిడెంట్ అయింది, పడిపోయాము. అయితే హెడ్ ఇంజూరీ అవ్వకుండా దేవుడు కాపాడాడు. కొద్దిపాటి గాయాలు, చెయ్యి బ్రేక్ అయింది. అయినప్పటికీ దేవుడు తన కృపచేత నడిపిస్తూ ఉన్నాడు. దేవుడు తోడుగా ఉన్నాడు. మరణాపాయ పరిస్థితుల నుంచి మనల్ని విడిపించేవాడు. ఎంత గొప్ప దేవుడు మనం ఆరాధించే దేవుడు. ప్రియమైన సంగమా, ఈ మాటలు విన్నటువంటి ప్రియ దేవుని బిడ్డ, నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. నాకెవరూ లేరనుకుంటున్నావేమో, నన్ను అందరూ విడిచిపెట్టేశారండి, నేను ఒంటరిని అని నువ్వు చాలా సతమతమైపోతూ నిరాశలో నీకు వెళ్ళిపోతున్నావేమో. దేవుని వైపు చూడు. దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను ఎల్లవేళలా నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. ప్రతి దినము నిన్ను నడిపించేటువంటి దేవుడు. అట్టి ప్రభువును మనం కలిగి ఉన్నందుకు, ప్రభువా నువ్వు నాతో ఉన్నావు, ప్రతి చోట ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించే దేవుడుగా ఆయన ఉన్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించినప్పుడు దేవునిలో నువ్వు ఆనందించగలుగుతావు. దేవునిలో నువ్వు ఆనందించి ప్రభువుని స్తుతిస్తావు, దేవునిని మహిమపరచగలుగుతావు. కనుక దేవదేవునికి మన హృదయాలు అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవా, నీ ఘననామానికి స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. నీవు యాకోబునకు తోడై ఉన్నటువంటి దేవుడు, మాకును తోడై ఉండి మమ్మల్ని నడిపించే దేవుడుగా, విడువనటువంటి వాడుగా, ఎడబాయనటువంటి దేవుడుగా, మాకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా మాకున్నందుకు నీకు స్తోత్రాలు. ఏమి ఇవ్వగలను నీ ప్రేమ, నీ దయా సంకల్పానికి? నాయన, నీ బిడ్డలమైనటువంటి మేము నీ పాదాల దగ్గర సాగిలపడుచుండగా నీ యొక్క హస్తపు నీడలో మమ్మల్ని భద్రపరిచి నడిపిస్తున్నందుకు నీకు స్తుతులు చెల్లిస్తూ సమస్త మహిమ నీకే చెల్లిస్తున్నాం. నీ ప్రియ బిడ్డలను దీవించి బలపరిచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.